Hello everyone, welcome to my channel. ఇలా క్రిస్పీగా రావాలంటే పూరీలు ఇంట్లో తయారు చేసుకునే విధానం చూద్దాం. ఒక బౌల్లో కానీ బేషన్లో కానీ గోధుమ పిండి తీసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వాటర్ పోసుకొని మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని బాగా గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా కలిపి ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దలుగా లడ్డూలా చేసుకొని పూరి చేసుకోవాలి. బాగా పూరి అనేది బాగా మెత్తగా కాకుండా మందం కాకుండా మీడియం సైజ్ చేసుకోవాలి. అలా అయితేనే పొంగుకుంటూ వస్తాయి. ఇలా అన్ని పూరీలు మీడియం సైజు చేసుకుంటూ వెళ్ళాలి. స్టవ్ పైన బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేసి వేడయ్యాక పూరి వేసుకోవాలి. పూరి వేసిన తర్వాత కొంచెం క్రిస్పీగా కాల్చుకోవాలి. మరో పూరి వేసుకొని దానిపైన ఆయిల్ పోసుకుంటూ ఉంటే పొంగుకుంటూ వస్తాయి. తర్వాత బౌల్లో సర్వ్ చేసుకోవాలి. అంతే. Please like, share, subscribe. Thank you for watching my video.